Thank you, thank you. నేను పెరిగింది ఆ గ్రామంలో. నాకు రెండో రావిపాడు ఉందని ఇప్పుడే తెలిసింది, ఇంతకు ముందు తెలియదు. బట్ ఏదేమైనప్పటికీ ఆ రావిపాడు గ్రామంలో ఎలాంటి అభిమానం ఆదరణ ఉంటుందో ఇక్కడ అదే విధంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక గ్రామం దాటి వచ్చా, ఆ గ్రామంలో ఎవరు నవ్వు, పాపం నవ్వరు అనుకుంటా, నవ్వడం తెలియదు అనుకుంటా. అదే పార్టీలు ఉంటాయి, రకరకాల వ్యక్తులు ఉంటారు సమాజంలో. ఇప్పుడు ఎవరొచ్చినా నమస్కారానికి ప్రతి నమస్కారం అనేది సంస్కారం. మీరు మాత్రం మా పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు అలా చేయొద్దు, అందరు ఇలా చక్కగా నవ్వుతా దండం పెట్టండి, మీకు కావాల్సిన వాళ్ళు ఓట్లు వేసుకోండి. ఎందుకంటే మనం కూడా సంస్కారం, అందరూ కూడా సంస్కారం నేర్చుకోవచ్చు కొత్త వ్యక్తులను చూసి. బట్ ఏదేమైనప్పటికీ రాష్ట్రం ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చి పోటీ చేస్తున్నాను, నేనేం చేయబోతున్నాను అనేది మీకు ముఖ్యంగా చెప్పాలి. ఈరోజు చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికక్కడ రాళ్ళు పోస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు ఒక యాత్ర చేశారు, దాని పేరేంది మర్చిపోయాను, ఓదార్పు యాత్ర. హార్ట్ అటాక్లతో చనిపోయిన వాళ్ళు, స్ట్రోకులతో వచ్చి చనిపోయిన వాళ్ళు, ఇన్ఫెక్షన్ తో వచ్చి చనిపోయిన వాళ్ళు మొత్తం తోటి ఓదార్పు యాత్ర చేశారు. అయిపోయింది. తర్వాత విగ్రహాల రాజకీయం అయిపోయింది. ఇప్పుడు రాళ్ల రాజకీయం తీసుకొచ్చారు. అంటే ప్రతి చోట సర్వే చేసి ఆయన బొమ్మేస్తారంట రాళ్లతోటి. దానికి వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. దానికి ఆయన బొమ్మంట మనం రోజు చూసుకోవాలంట. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఒకటే చెబుతున్నా, మీ రాజకీయ జీవితానికి బొమ్మేసే రోజు త్వరలో 20 రోజుల్లో వస్తుంది. నువ్వు వేల కోట్ల రూపాయలు పెట్టి ఆయన చేసింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ కట్టిన టిడ్కో ఇళ్లకి ఆయన రంగులు మార్చారు, 1350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. సలహాదారులు అంటే మందు కొత్త బ్రాండ్లు ఎలా తీసుకురావాలో సలహాలు ఇచ్చినందుకు 750 కోట్ల రూపాయలు సలహాదారుల రూపంలో ప్రజల సొమ్ము, మనం కట్టిన సొమ్ము, ట్యాక్సులు కట్టిన సొమ్ము, మనం కరెంటు బిల్లులు పెంచి కట్టిన సొమ్ము, చెత్త పొన్నేసి నిత్యావసర వస్తువుల ధరలు పెంచి కట్టిన సొమ్ము వాళ్ళకి నీళ్ల పాలు చేశారు. మళ్ళీ రాళ్లకు కూడా ఎంతో కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారంట. మళ్ళీ పట్టా పుస్తకాలు తీసుకొని వాటన్నిటి మీద కూడా ఆయన బొమ్మ చూసుకోవాలంట, ఆస్తులన్నీ ఆయన పేరు మీద ఉండాలంట. ఆయనది ఏంటంటే దీంట్లో చాలా ఉంది.
ఈ పుస్తకాలు అన్ని పెట్టి మొత్తం అప్పులు పెట్టేశారు. ఇక అప్పులు పెట్టడానికి ఏమీ లేదు, సెక్రటేరియట్ దగ్గర నుంచి మొత్తం పెట్టారు. ఇక ఈ పొలాలు స్థలాలు కూడా తాకట్టు పెట్టి ఈ డబ్బు తీసుకొచ్చి మరి ఆయన ఏం చేయాలనుకుంటున్నారు, ప్రజలను భయభ్రాంతులు చేయాలనుకుంటున్నట్టున్నారు. బట్ ఏదేమైనప్పటికీ రాక్షస రాజకీయానికి మనం తెరదీయాల్సిన అవసరం ఉంది. ఊళ్ళో అంతా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది నాది అని ఎవ్వరు అనుకోవద్దు. మీరు చెప్పినట్టు ఆ 10% 15% ఎవరన్నా వైసీపీకి ఓట్లు వేసే వాళ్ళు ఉంటే అయ్యా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి తన మన అనేది ఏమి ఉండదు, అంతా నేను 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 అనే విధంగా ఉంటుంది ఆయన జీవితం అంతా కూడా కంప్లీట్ గా స్వార్థపూరిత రాజకీయం అది. మీరు ఆయన వ్యక్తిత్వం తెలుసుకోవాలంటే ఒక్క సిద్ధం పోస్టర్లు చూస్తే చాలు, ఇంకేమీ తెలియక్కర్లేదు. సిద్ధం అంట, దేనికి సిద్ధం? మనం ఎన్నికలు ఎందుకు పోతాం? ఎన్నికలు ఎందుకు పోతాం అంటే ఒక గొప్ప వ్యక్తుల్ని, మంచి లక్షణాలు ఉన్న వ్యక్తుల్ని ఎన్నుకోవడానికి వెళ్తాం, అంతే కదా. నాయకుల్ని సిద్ధం అంటే ఏంటి? యుద్ధానికి వెళ్తావా? మనం వెళ్ళేది ఎన్నికలు యుద్ధాని కోసమా? అది కూడా ఎవ్వరి బొమ్మలు ఉండవు అంట అందులో. అంటే 10 సంవత్సరాల గురించి నుంచి ఆయన కోసం కష్టపడ్డ వ్యక్తులు ఇప్పుడు రావు వెంకటరమణ గారే ఉన్నారు. ఎవ్వరి బొమ్మలు కనిపించకూడదు, ఓన్లీ ఆయన బొమ్మే కనిపించాలి. అది అలాంటి వ్యక్తి. సో 15-20% ఎవరైతే ఓట్లు వేసే వాళ్ళు ఉన్నారో మీరు ఆయన్ని ఆరాధిస్తే మీ పొలాలు స్థలాలు కూడా ఏదో ఒక రోజు లాక్కుంటారు, మీకు మాట్లాడటానికి అవకాశం కూడా ఉండదు. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరు ధర్మం వైపు నిలబడండి, నీతి నిజాయితీ వైపు నిలబడండి. తెలుగుదేశం పార్టీ మీరు గ్రామాల్లో తిరిగేటువంటి ప్రతి సిమెంట్ రోడ్డు వేసింది తెలుగుదేశం పార్టీ అప్పుడు, కొన్నిసార్లు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వేసిన మాట వాస్తవం. బట్ మెజారిటీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పడ్డాయి. ఈ 5 సంవత్సరాల్లో మీకు ఎక్కడన్నా ఒక్క చిన్న రోడ్డు అన్నా పడిందా? ఎక్కడన్నా? ఎందుకంటే రోడ్లకు ఓట్లు ఉండవు, రోడ్లు అనేవి వ్యక్తిగత ప్రయోజనాలు కాదు. అది మనమేమో మౌలిక సదుపాయాలు అంటే రోడ్లు, వాటర్, డ్రైనేజ్ ఇవన్నీ ఏంటంటే మౌలిక సదుపాయాలు ప్రతి వ్యక్తికి రావాలి. వ్యక్తిగత ప్రయోజనాలు ఓట్ల రాజకీయం కాకుండా అందరికీ మేలు జరగాలని మనం చేస్తే, ఆయనేమో 5,000 3,000 వేసి వ్యక్తిగత ప్రయోజనాలు చేస్తూ ఓట్ల రాజకీయం చేస్తూ మౌలిక సదుపాయాలను పూర్తిగా వదిలేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఇక్కడ చాలా మందికి ఇళ్ళు ఉండవు నాకు తెలిసి.